పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం జిఎం వలస మండలంలో పెద్దబుడ్డి గ్రామంలోని New Testament Church లో ఘనమైన సేవకుల సదస్సు నిర్వహించబడింది. Pastor Praveen, Pastor Prasad Rao ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య ప్రసంగికులుగా All National Mission Director Pastor Vijaykumar హాజరయ్యారు. ఆయన సేవలను క్రీస్తు వలె పరిశుద్ధమైన జీవితం గడిపి పరలోక రాజ్యాన్ని సాధించాలని ప్రేరేపించారు. Pastor Raja, pastor Victor Paul, pastor Raj Kumar, pastor Yesupadam పెద్ద సంఖ్యలో సేవకులు, విశ్వాసులు పాల్గొన్నారు.
Romans chapter six twenty-three.
రోమపత్రిక ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుకుందాము. రోమపత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం మనం అందరం కలిసి.
ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము.
అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము.
Yes.
ఆమేన్.
If I, if I have a sin, final is death.
నా హృదయములో పాపం ఉంటే పాపం వలన వచ్చే జీతము చివరిది మరణము.